మంచి ముహూర్తాలు చూసి సిజేరియన్లు చేపించేస్తున్నారు.
హ్మ్.
చేయించేసి పిల్లల్ని బయటికి తీసి వెంటనే అద్భుతమైన జ్యోతిష్యుడితో పెద్ద జ్యోతిష్యం వేసేసి స్టార్ట్ చేసేస్తున్నారు జీవితాన్ని.
<chuckles>
అసలు ఎప్పటి నుంచి చూడాలి ఒక మనిషి జీవిత జ్యోతిష్య?
లేదు. మీరు మంచి ప్రశ్న అడిగారు.
సార్.
ఎందుకంటే నాకు ఎక్స్‌పీరియన్స్ ఒక ఆమె నన్ను అడిగింది. ఏమండి మా అమ్ ఇప్పుడు పుట్టబోయే వాళ్ళు అంటే మనకంటే జెండర్ తెలీదు.
అవును.
అమెరికాలో జెండర్ తెలిసిపోతుంది.
తెలిసిపోద్ది. అవును.
ఇప్పుడు ఫస్ట్ మాకు అబ్బాయి అండి. ఇప్పుడు అమ్మాయి పుడుతుంది. ఈ అమ్మాయి పలానా పొజిషన్‌లో ఉండాలి.
ఆ! అచ్చా!
<laughs> ఎలా ఉండాలి జాతకం?
ఓడి.
అంటే మా అలా ఎలా ఉంటుంది? పిల్లల్ని మీరు కనగలరు గానీ, వాళ్ళ జాతకాలు మీరు కనలేరు కదా! అదంతా కర్మ సంబంధమైన విషయం అంటే, అబ్బే!
<clears throat>
అలా కాదండి. ఇప్పుడు పలానా లగ్నంలో పుడితే ఇలా అవుతారంట కదా! పలానా టైంలో, పలానా నక్షత్రంలో పుడితే ఇలా అవుతారంట కదా!
హ్మ్. అవును.
మేము చేయించుకోగలం.
ఆ!
నేను చెప్పేవాడినమ్మా అసలు అది సాధ్యం కాదు.
ఆ!
నా వల్ల కాదు. ఇంకొకళ్ళని ఎవరినైనా అడగండి.
ఓకే.
అయితే సిజేరియన్ ఆపరేషన్స్ అనేటువంటివి మనం కొంచెం మంచి ముహూర్తం చూసి పెట్టుకోవచ్చు.
అచ్చా!
అంటే పాపం కొంచెం లేని వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
ఈ హాస్పిటల్ ఖర్చే భరించలేని వాళ్ళు. ఒక నక్షత్రం ఏదైనా శాంతి నక్షత్రం పడింది. విశాఖో, మూలో, జ్యేష్ఠో, రోహిణో పడింది అనుకోండి. ఇప్పుడు దానికి శాంతి చేసుకోవాలి. అది ఖర్చు కదా! ఇప్పటికే వాడు ఖర్చులో ఉన్నాడు.
అవును.
అలాగే తల్లిదండ్రుల నక్షత్రాల్లో పుట్టిన అమావాస్య, వర్జ్య దుర్ముహూర్తాల్లో పుట్టిన శాంతి చేసుకోవాలి. అది తప్పించడానికి కొన్ని మంచి ముహూర్తాలు చెప్తాం.
హ్మ్.
అది మనం చెయ్యొచ్చు.
అచ్చా!
తప్పితే ఇప్పుడు అంటే మొన్న కూడా పెట్టాను, పెట్టలేదని కాదులేండి, పెట్టాను. నేనే పెట్టాను, చెప్తున్నాను కదా!
<laughs>
ఒక లగ్నానికి మరి ఏం చెప్తాం?
ఎట్లా పెట్టారు మరి మీరైనా? అంటే ప్రకృతిని ఎట్లా ఎదిరిచ్చారు మీరు?
ఎదిరించాం ఇందులో.
<laughs> ఆ!
ఎదిరించాం. పలానా రాబోయే దశలు మంచివై ఉంటాయమ్మా, పోనీ ఈ లగ్నంలో అంటే వాళ్ళు ఇంకా నన్ను బతకనివ్వట్లేదు కదా!
అదేలెండి. ఆ!
ఇప్పుడు ఫోన్ చేసి ఏమండి ఈ లగ్నంలో పుడితే ఈ పాజిటివ్, నెగెటివ్స్ అన్నీ చెప్తాం. వాడు దేనికి వాడికి ఇష్టం వాడు దానికి వెళ్ళిపోతున్నారు. అంతే.
ఓకే.
రీసెంట్‌గానే రెండు నెలల క్రితమే పెట్టాను.
<laughs> ఓకే.
అలా ఏంటంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇది మా ఇది వచ్చింది కానీ ఇది అంత మంచి పద్ధతి కాదు.
కదా! ఆ!
కానీ కొంతలో కొంత మనం ఇప్పుడు కొంచెం పర్వాలేదులేండి.
హ్మ్.
అని చెప్తున్నాను కదా! వాళ్ళ జాతకాలను మనం కనలేము.
ఆ! కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళని మనం కనొచ్చు పిల్లల్ని.
ఆ!
అసలు సంతతే కలగడానికి ఇబ్బందిగా ఉంది కదా!
కరెక్ట్. అసలు సంతానలేమి అనేది ఎంత పెద్ద సమస్య అయిపోయింది.
నేను మీరు చెప్తే నమ్మరు, బుర్ర బద్దలు కొట్టుకున్నాను. ఒక గర్భిణీ స్త్రీకి గర్భస్రావం ఎందుకు కలుగుతుంది? ఒక గర్భిణీ స్త్రీ తొమ్మిది మాసాల్లో తొమ్మిది గ్రహాలు ఆమె గర్భ గర్భం మీద ఆధిపత్యాన్ని వహిస్తాయి.
ఓహ్!
ఎంతో రీసెర్చ్ చేశాను.
ఆ!
అఫ్కోర్స్ ఇది చాలామందికి తెలుసున్న విషయం అయి ఉండొచ్చు. కానీ ఒకటో నెలలో అబార్షను, ఏడో నెలలో ప్రీమె ఎనిమిదో నెలలో ప్రీమెచ్యూర్ బేబీలు, ఏడో నెలలో అబార్షన్, ఆరో నెలలో బయటికి తీయడాలు, ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి?
అవును. అవును. హ్మ్.
ఈ తొమ్మిది నెలల పైన తొమ్మిది రకాలైనటువంటి గ్రహాలు. ఉదాహరణకి మొట్టమొదటి మాసం శుక్రుడు ఆధిపత్యాన్ని వహిస్తారు.
ఓకే.
రెండో మాసం కుజగ్రహం ఆధిపత్యాన్ని వహిస్తారు. మూడవది గురుడు. గురుడు యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురుహు అన్నారు. ఆయనే సంతతి కారకుడు. గురుడు బాగా లేకపోతే వాడికి జాతకంలో వాడు గోల్డ్ పెట్టుకునే అధికారం ఉండదు.
ఓహో!
పుత్ర వస్త్ర అశ్వాధికారకో గురుహు, వాడికి బంగారం పడదు. వాడు ఎప్పుడు పెట్టుకున్నా ఉంగరం జారిపోతుంది. వాడు గోల్డ్ చైన్ ఎవడో దుబ్బేస్తాడు. అసలు బంగారం నిలవదు వాడి ఒంటి మీద. వాడు ఎంత కోటీశ్వరుడైనా సరే ఏ ప్లాటినమో విండో పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
అలాగే ఈ గురువు ఎవరికైతే బాగోరో, కొంతమందికి గురుగ్రహం బాగోదు, వాళ్ళకి మూడో నెల అబార్షన్స్ అయిపోతాయి. అసలు శుక్రబలమే లేని వాళ్ళకి, భృగుషట్క దోషాలు ఉన్న వాళ్ళకి అసలు సంతానమే కలగట్ల. స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉందంటారే, మరి శుక్ర శుక్రకణాలే కదా అవన్నీ.
కరెక్ట్. అవునండి. <clears throat> ఓకే.
మరి మొదటి నెల ఎవరు ఆధిపత్యం? శుక్రుడు.
శుక్రుడు. ఆ!
రెండో నెల వచ్చేసరికి అబార్షను కుజుడు. సర్పదోషాలు, సర్పశాపాలు, కాలసర్పదోషాలు ఇవన్నీ ఎవరి వల్ల? కుజుడు.
ఓహ్!
సత్వభూ ప్రాకార రోగ వ్రణ సాహస శస్త్రాగ్ని సందర్శనోత్పాటన భ్రాతృకారకో కుజ. మరి ఆ సర్పదోషాలు అవన్నీ ఎన్నో నెలలు కొడతాయి? రెండు. అందుకనే ఒకటి నిలబడినా రెండు నిలబడట్లా, రెండు దాటినా మూడు దాటట్లా. మూడు దాటిన తర్వాత అప్పుడు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం, ఆ గ్రహాలు బాగుంటే ఆ మాసాల్లో ఏర్పడవలసినటువంటి అవయవాలు సరిగ్గా ఏర్పడుతున్నాయి, లేకపోతే సరిగా ఫామ్ అవ్వట్లా.
ఓకే.
కొంతమందికి ప్రీమెచ్యూర్ బేబీలు ఎందుకు పుడుతున్నాయంటే, ఇదివరకు గర్భాధాన లగ్నం అని ఒకటి ఉండేది. అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చక్కగా సంతతి కోసం వాళ్ళు పెట్టుకునే ముహూర్తానికి వెళ్ళేవారు.
ఓకే. అవును. <clears throat> అవును.
ఇప్పుడు ఆ లగ్నం సరిగ్గా లేక, లగ్న శుద్ధిస్తు సంగమి సరిగా లేక ఆ ఏడో నెలలో ప్రీమెచ్యూర్ బేబీలు పుట్టడం, ఎనిమిదో నెలలో తొమ్మిదో నెలలో గర్భస్రావాలు అవుతుంది, ఇలా రకరకాల సమస్యలు.
ఓకే. హ్మ్.
ఇవన్నిటికీ కారణం ఏంటి అంటే కేవలం గ్రహస్థితి.
ఆ! కాదు గురుగారు. ఇప్పుడు నాకు మెడలో బంగారం వేస్తే ఉంటుంది. ఈ వేలుకి పెడితే మాత్రం ఇప్పటికి మూడు ఉంగరాలు పోగొట్టాను.
<laughs> మీరే ఎగ్జాంపుల్.
ఆహ్, అదే అంటున్నా నేనే మీరు చెప్తుంటే ఆశ్చర్యం అవునా? <chuckles> ఇక్కడ అది దాన్నేమంటారు అది, అది పెట్టినా ఉండదు.
ఉండదు,
ఊడి కింద పడిపోతుంటది.
పడిపోతుంది, పడదు. కొంతమందికి బంగారం పడదు.
ఓకే.
అదే చెప్పేది.
అలా గూడా ఉంటుంది. <chuckles> ఇది మాత్రం ఏం చేసినా పోదు.
అయ్యో వెండి చెప్పానా, అదే చెప్పాను, వెండి ప్లాటినము ఇవి మిగులుతాయి.
ఆ! ఏం చేసినా పోదు. అదే మీరు చెప్తుంటే నేను ఆశ్చర్యపోయా. ఓహ్ My God అని. ఓహ్!
మరి మరి ప్రతిదానికి లెక్క అండి.
<laughs> ఓకే. ఓకే.
ఒక మనిషి ఇలాగే ఎందుకు నడుస్తున్నాడు, వాడికి లెక్క, వాడి జాతకం అటువంటిది.
<clears throat> ఓకే. ఓకే.
కొంతమంది నడవగలరు, కొంతమంది నడవలేరు, కొంతమంది పరిగెట్టగలరు, కొంతమంది పరిగెట్టలేరు.
అవును. అవును.
ఏమో అవన్నీ ఇవన్నీ జాతకాలే.
ఓకే. <chuckles> రైట్. ఇంకోటి గురుగారు, ఈ కవలలు పుడతారు గదా!
అవును,
కవలల్లో ఒకే సమయంలో పుడతారు గదా! వాళ్ళకి ఒకే జాతకం, ఒకే నక్షత్రం, ఒకే గ్రహాల ప్రభావం ఉంటుందా? మళ్ళీ వేరు వేరుగా ఉంటుందా?
ఒకేలా ఉంటుందండి.
ఆ!
ఒకేలా ఉన్నా కూడా ఎవరి కర్మ ఫలితం వాళ్ళది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి కవలలు పుట్టారు. కవలల్లో ఎవరు పెద్ద ఎవరు చిన్న చెప్పండి, మీరు చెప్పండి, ఎవరు పెద్ద?
హ్మ్. ఇగ అదో అర నిమిషం, ఒక నిమిషం తేడాతో పుడతారేమో గదా!
పెద్ద చిన్న అంటే ఇక్కడ ముందు పుట్టిన వాళ్ళు చిన్నవాళ్ళు,
అచ్చా! చిన్నవాళ్ళు.
అదేంటి?
అదే మరి ముందు పుట్టిన వాళ్ళు చిన్నవాళ్ళు, వెనక పుట్టిన వాళ్ళు పెద్దవాళ్ళు.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ట్విన్స్లో ఫస్ట్ ఫామ్ అయ్యే బేబీ సెకండ్ వస్తుంది.
అచ్చా!
మరి ఇవన్నీ కూడా శాస్త్రంలో ఎప్పుడో రాసిపెట్టి ఉన్నారు కదా.
ఓహో!
యుక్తజనన శాంతి, కవల పిల్లలు పుట్టినప్పుడు శాంతి చేసేటువంటి క్రమంలో ఎవరు పెద్ద ఎవరు చిన్న ఈజీగా చెప్పేసేవారు.
ఓకే.
అది
అట్లాగే గురుగారు.
వాళ్ళ కర్మ ఫలితాన్ని బట్టి వాళ్ళకి ఫలితం.
<coughs> అవునా? ఓకే. ఓకే. అట్లాగే స్త్రీ శాపం అంటారు. పితృదోషం అంటారు.
అవును
ఆహ్, దేవతా శాపాలంటారు.
అవును
దేవతా శాపాలంటారు. ఏంటి ఇవన్నీ?
ఉంటాయి, అవన్నీ జాతకంలో ఉంటాయి.
ఆ!
అంటే జాతకంలో యోగాలు అవయోగాలు అన్నది మొదలు పెడితే మనం మాట్లాడుకోవడం, ఒక్కొక్క యోగం గురించి చెప్పడానికి ఎంత టైం పడుతుందో.
ఆ! ఓహో! <clears throat> హ్మ్.
లగ్నేసే యది కేంద్ర కోణ సహితే మిత్రాలయే స్వోచ్చభే జాతకీర్తియుతో అజకర్కి మృగకీట స్వస్థభే లగ్నగే జీవేశ్చేద్యది సంస్థితస్య కురుతే ఆరామ సంస్థాపనం దేవాగార తటాక శిల్పరచనాం పూజ్యస్థ భూమి తలై అన్నాడు. ఎంత శ్లోకం చెప్పుకుంటూ వచ్చాడు.
హ్మ్. ఆ!
లగ్నాధిపతి గురుడు గురించి చెప్పినటువంటి శ్లోకం. వాళ్ళు కొంతమంది పుడతారు, దేవాగార తటాక శిల్పరచనాం పూజ్యస్థ భూమి తల, తరిగిపోనటువంటి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. దేవాలయాలు కడతారు, చెరువులు దవ్విస్తారు, అన్నార్తుల యొక్క ఆర్తనాదాలు వాళ్ళు పట్టించుకుని వాళ్ళకి దాహం తీరుస్తారు, భోజనం పెడతారు. ఇవన్నీ కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది చేయలేరు.
చేయలేరు. అవును.
వాళ్ళు యోగ జాతకులు.
ఓహో!
తను స్థానాధిపకేంద్రే లాభే కోణగతే యది త్యాగవాన్ ధనవాన్ భోగి నృపపూజ్యో ప్రకాశక. ఒకడు రాజుతో సమానమైనటువంటి భోగాలను అనుభవిస్తాడు. ఎందుకు? శ్లోకంలో చెప్పాడు.
హ్మ్.
అలాగే తను సౌఖ్యం విహీనస్య తత్రజాతో న సంశయ. ఒక్కొక్కడికి ఉండదు. వాడు ఎంతసేపు ఎంత డబ్బు కష్ట ఖర్చు వాడు సంపాదించినా వాడి కోసం ఒక బనీను కొనుక్కోడు, ఓ చొక్కా కొనుక్కోడు, కుటుంబ సభ్యులకో బయట వాళ్ళకో, లేదు ఒక కోటి రూపాయలు సంపాదిస్తాడు, సాయంత్రానికి కోటి రూపాయలు దేంట్లోనో పెడతాడు, పోతాయి.
అవును. అవును. పోతాయి.
మళ్ళీ ఈ సంవత్సరం పాటు కష్టపడి కోటి రూపాయలు సంపాదిస్తాడు, మళ్ళా పెడతాడు, మళ్ళీ పోతాయి, అంతే.
ఓకే.
వాడు రుణం.
ఆ!
ఒకడు ఉంటాడు, వాడి జీవితం అంతా కూడా ఒక లక్ష రూపాయలు సంపాదిస్తాడు, తొంభై వేలు ఈఎంఐలకు కడతాడు, వాడికి అప్పులు తీరవు, ఎంతకాలమైనా తీరవు.
అవును. అవును.
ఎందుకు తీరుతాయి? వాడి జాతకంలో ఉన్నటువంటి స్థితి అటువంటిది.
ఓకే.
రుణాలు తీరాలి, ఈ రెమెడీ చేస్తే ఎందుకు తీరుతాయి? వాడి రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ. వాడు ఇంత రుణపడిపోయి ఉన్నాడు, వాడు ఉంటే ఉండే ఇంటికి ఇంత డబ్బు కట్టాలి, పిల్లల కోసం ఇంత ఖర్చు పెట్టాలి, భార్య కోసం ఇంత ఖర్చు పెట్టాలి, వీళ్ళందరి కోసం ఇలా ఖర్చు పెట్టాలి, వీడికి తినే యోగం ఉండదు.
హ్మ్. అవును.
ఒకడికి అలా ఉండదు. తల్లిదండ్రులు సంపాదించి పెడతారు, వీడు వీడు తర్వాత తరం తర్వాత తరాలు కూడా తినగలిగేటువంటి శక్తి ఉంటుంది, ఏ పని చేయరు వాళ్ళు.
హ్మ్.
అలా పొద్దున్నే చక్కగా ఇస్త్రీ బట్టలు వేసుకుని బయటకు వస్తారు, కాసేపు తిరుగుతారు, ఇంటికి వెళ్తారు, మళ్ళీ సాయంత్రం బయటకు వస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
మరి వాడికి యోగం. ఈ యోగాలు అవయోగాలు అనేటువంటివి మనం చెప్పుకుంటూ పోతే శాస్త్రంలో శకట యోగం అనేటువంటి యోగం, అది అవయోగమే.
ఓకే.
ఇలా అనేక రకాల యోగాలు, చతుస్సాగర యోగం, గజకేసరి యోగం, చంద్రమంగళ యోగం, బుధాదిత్య యోగం, పంచమహాపురుష యోగాలు, ఇవన్నీ మంచి యోగాలు.
ఈ శకట యోగము లేకపోతే ఇంకో యోగాలు ఇవన్నీ కూడా కొంత అలక్ష్మి సంబంధమైనటువంటి యోగాలు అవన్నీ జాతకాల్లో ఉంటాయి.
ఓకే.